కనుక ఇక శుభప్రదమైనటువంటి ఫలితాలు కూడా అందుకోగలుగుతారు. చక్కని జీవితం మీ వంతు అవుతుంది. ఏదైనా సరే మీ బంధువులలోనే కొందరు మీ యొక్క పని ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు అనే విషయాన్ని కూడా మీరు గుర్తించడం అనేది జరుగుతుంది. అటువంటి వారి వల్ల మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మాత్రము మీరు ఎరుపు రంగు వస్త్రంలో నల్ల పసుపు కొమ్మును ఉంచుకొని ఎల్లప్పుడూ కూడా మీ వెంట ఉంచుకోవడం ద్వారా మీకు వారి వల్ల ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక విద్యార్థిని విద్యార్థులు అయితే కొన్ని హార్డ్ సబ్జెక్టుల గురించి ప్రాధాన్యత వహించడం వల్ల మేలు కలుగుతుంది. మంచి విజయాన్ని కూడా సాధించగలుగుతారు. వ్యాపారాల్లో మీరు ఈరోజు మెరుగైన ఫలితాలను, మెరుగైన మార్గాలను అవలంబిస్తారు. ఏదైనా ప్రతికూల పరిస్థితులలో మీరు ఈరోజు ఓపికగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండటానికి ఈరోజు మీరు అర్హత కలిగినటువంటి ధ్యానాన్ని ఆశ్రయించాలి. ఈరోజు మీకోసం సంతోషంగా అయితే ఉంటుంది. కొత్త సభ్యులు మీ ఇంటికి రావచ్చు. మీరు మీ సంబంధాల మాధుర్యాన్ని కొనసాగించాలి మరియు పెద్ద సభ్యుల మాటల పూర్తి ప్రాముఖ్యత ఇవ్వాలి. మీరు పిల్లల సమస్యలపై పూర్తి శ్రద్ధ వహించాలి. మీ గౌరవం వ్యాపారాల్లో పెరుగుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్నటువంటి ప్రజలు భాగస్వామితోటి భవిష్యత్తు గురించి మాట్లాడుకోవచ్చు. సానుకూల ఫలితాలను కూడా మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి ఆలోచనలను సద్వినియోగం చేసుకుంటారు. ఇతరుల విషయాల్లో మీరు అనవసరంగా జోక్యం చేసుకోకూడదు. మీరు కొంత పని గురించి ఆందోళన అనేది మీరు చెందుతూ ఉంటే అది కూడా చాలా దూరంలో ఉంటుంది. మీరు వ్యాపార కార్యకలాపాల్లో పాల్గొంటారు. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. అనవసరంగా మాట్లాడేటటువంటి మీ అలవాటును మార్చుకోండి. ఈ రోజు మీకోసం మిశ్రమంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో మీకు ఏదైనా సరే నిలిచిపోయిన పని ఉంటే అది పూర్తవుతుంది. కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సు పెరుగుతుంది. ఏదైనా ఈరోజు మీ మనసులో ఉన్న విషయం బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది. రోజువారీ ఆదాయంపై పూర్తి శ్రద్ధ వహించాలి. మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాతావరణంలో మీరు ఈరోజు ఆరోగ్యాన్ని మాత్రం ప్రతికూలంగా ప్రభావితమైతే వాతావరణం ఈరోజు చేస్తుంది. ఈరోజు రాశి వారికి మాత్రము డి విటమిన్ ఎక్కువగా D3 vitamin ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను సేకరించాలి. అప్పుడు మాత్రమే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మంచి ఫలితాలను పొందగలుగుతారు. కొత్త ఆహారం కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. షాపింగ్లో మంచి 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 మరి వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. లక్కీ సంఖ్య